అందరూ నమస్కారం అన్న. కర్నూలు జిల్లా Aspari మండలం యాటేకల్ గ్రామంలో ఫొన్లు నొప్పుంటే, షిగర్ల నొప్పుంటే అక్కడ చెట్టు పోస్తున్నారన్న. అన్న, నాకు పదహైదు రోజుల నుంచి విపరీతంగా ఫొన్లు నొప్పి ఉండదన్న. చాలా చిగర్లు బాధపడేవాడినన్న. నాకు ఒక రైతన్న ఒక సలహా ఇచ్చినాడు. అన్న, Aspari మండలం యాటేకల్ గ్రామంలో ఒక పెద్ద ఆయన చెట్టు పోస్తాడన్నా, అక్కడికి వెళ్ళు, ఎమ్మడే తక్కువైతుంది అని చెప్పడంతో ఈరోజు నేను యాటకల్కి వెళ్ళి నేను చెట్టు పోపించుకున్నానన్నా. నిజంగా చూడండి, పెద్ద మనిషి చెవిలో చెట్టు పోసి ఆ రసాన్ని చెవిలో పోసి బాగా అల్లాడించి ఆ చెవిలో నుంచి పురుగులు తీసినాడన్నా. నిజంగా ఈ వీడియో జర షేర్ చేయండి అన్న. ఎందుకంటే ఈ కాలంలో చాలా మందికి ఫొన్లు నొప్పి, చిగురు నొప్పి రావడం సహజము. ఈ వీడియో అందరికీ చేరాలని నేను ఆశిస్తున్నానన్న. కర్నూలు జిల్లా Aspari మండలం యాటేకల్ గ్రామంలో ఫొన్లు నొప్పి, చిగురులు నొప్పి ఉంటే చెట్టు పోస్తున్నారన్న. చూడండి అన్న, వీడియోలో పెద్ద మనిషి చెవులో నుంచి రసం తీసినాడు. ఇంకా ఆ రసం, ఆ చెట్టు రసంలో నుంచి పురుగులు ఎలా అయితే బయటికి తీసినాడో వీడియోలో క్లియర్ గా కనపడుతున్నాయి. ప్లీజ్ అన్న, జర వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి చేర్పించండి.